విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అక్కడ కార్మిక సంఘాలు ధర్నాలు, రాస్తారోకలు చేస్తూ ఉన్నాయి. మరోవైపు కేంద్రం ఏమో దాన్ని అమ్మకదొబ్బడానికి ముందుకెళ్తూ ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర సర్కార్ నుంచి అయితే పెద్దగా స్పందన రావట్లేదు. ఈ క్రమంలో కొందరు కార్మిక సంఘాల నాయకులేమో 1-2 రోజుల్లో వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని కలవబోతున్నారట. కలిసి ప్రైవేటైజేషన్ని ఆపాలి, మీ వంతు ప్రయత్నాలు మీరు చెయ్యండి అని చెప్పి గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలను గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఆయన కలిసి ఒక రిప్రజెంటేషన్ ఏమో ఇవ్వబోతూ ఉన్నారట. సో ఈ క్రమంలో జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు బొలిశెట్టి సత్యనారాయణ ట్విట్టర్లో ఒక వీడియో పోస్ట్ చేసి కార్మిక సంఘ నాయకుల మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఓవరాల్గా ఆయన ఈ తీవ్రమైన వ్యాఖ్యల వెనుక కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్తో నిలబడకుండా వీళ్ళు అక్కడో చెయ్యి, ఇక్కడో చెయ్యి, అక్కడో కాలు ఇక్కడో కాలు వేశారు. పవన్ కళ్యాణ్తో నిలబడి ఉంటే ఎప్పుడు ఆపేసేవాడు అని చెబుతూ ఈ కార్మిక సంఘ నాయకులు ఎదవలు, సేమ్ పదమే వెదవలు, తాళి ఒకరితో కట్టించుకొని మరొకరితో సంసారం చేసే రకం. ఎక్కడో విన్నట్లుంది ఈ డైలాగ్, ఎక్కడో గుర్తుకొస్తలేదు. తాళి ఒకరితో కట్టించుకొని సంసారం మరొకరితో చేసే ఆ టైప్ వీళ్ళు పవన్ కళ్యాణ్ కలిసేకిపోతున్నారట. పోయినప్పుడు పాత పద్ధతిలో ఎట్లయితే మెడ చుట్టూ టవాలేసి సాసి పెట్టి కుమ్మే వాళ్ళు, ఈ కార్మిక సంఘ నాయకులను కూడా అలానే కుమ్మాలి, వీళ్ళను కూడా అలాగే కుమ్మాలి, అప్పుడు తర్వాత మాట్లాడాలి వీళ్ళతోటి. అసలు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కావడానికే కార్మిక సంఘం నాయకులే కారణం. ఎవరో ఒకరిద్దరు చిన్న చితక వాళ్ళని పక్కన పెడితే వీళ్ళ వల్లే అంతా ప్రైవేటైజేషన్ అయిపోతూ ఉంది, ఎదవలు వీళ్ళు అని చెప్పి టవాల మెడ చుట్టూ వేసి కుమ్మాలని, సాచిపెట్టి కొట్టాలని, తాళి ఒకరి గట్టి సంసారం మరొకరితో చేసే ఎదవలని, ఏమి ఇంత తీవ్రమైన వ్యాఖ్యలా సారు? అయ్యో, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారండి. పవన్ కళ్యాణ్ అండగా నిలబడడం అంటే వీళ్ళు నిలబడలేదట. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు గారికి అండగా నిలబడకుండానే గాజువాకలో రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ వచ్చిందా? విశాఖ ఎంపీ అనేది గెలిచారా? ఏమో మరి అండగా నిలబడడం అంటే అప్పుడు నిలబడాలి కదా, ఇప్పుడు ఎందుకు అధికారం ఉందని పోతున్నారు అనుకుంటున్నట్టున్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు బాధ్యత, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఈ పని చేయాలి, ఆపే ప్రయత్నం చేయాలి, ఆపాలి. పైపెంచు కూటమి కదా రాష్ట్రంలో కేంద్రంలో అన్నది వీళ్ళే కదా, సో బాధ్యత వహించాల్సింది వీళ్ళే కదా. సో మరి ఎందుకు ఈ జనసేన నాయకుడికి ఎక్కడ లేని కోపం వచ్చేసి చాలా ఘాటైన వ్యాఖ్యలతో ఆ కార్మిక సంఘ నాయకుల మీద అయితే విరుచుకుపడుతూ ఉన్నారు మరి.